Hi friends, Narra Satish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
తిరువేడికి పోయి రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. నా భర్త నాకు సెలవునిచ్చిండు కాబట్టి తిరుపతి శ్రీరంగం అనంతి మానంతి కాసి కాళేశ్వరం తిరిగి వస్తానా అని ఏడుబెట్టి దశల్లా
ఏమతోని
అయ్యయ్యో నా బిడ్డ, దయగల్లా నా బిడ్డ, రంగమ్మ దాసిలు నా దాసి బిడ్డ దాసి ఏం చేస్తానవే?
ఏంటది బాగా
నా పనిపాడు వాడా తీరుతాందా వడుతాందా?
ఆ
బట్రాయి కిడిచేసి బాత్రూంలో పేపర్ చదువుతున్నా.
బాత్రూమ్లో చదువుతారు పేపర్ ఎక్కడన్నా
అరే తానం చేద్దామని బాత్రూంలో పోయినా, అందులో పోయిన వాళ్ళు అమ్మ పేపర్ అని బయట అన్నాడు.
నేను ఆ
ఇక అయ్యో పట్టుకుంటే ఏం చేయాలి టైం అన్నీ అన్న.
ఆ ఆ ఆ ఆ
ఇక ఉడకపోసినప్పుడు చెంబ నీళ్లు పోసుకుంటాను, చల్లా గాలి వచ్చినప్పుడు కాలు మీద కాలేసుకొని పేపర్ చూస్తున్నా, నువ్వు పిలిచిన ఉరికొచ్చిన.
దాసి, నా భర్త నాకు సెలవునిచ్చిండు, భగవంతుని గుళ్ళల్లో పూజలు పోతున్నా, నాయంపడి అత్తవా బిడ్డ?
నేను కూడా తప్ప నేను ఐదారు గల సంతాన పొలాలు కట్టుకుంటా.
ఏ అరటి పళ్ళు అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావు?
ఏంటి
రేపు నా గర్భాన కొడుకన్న బిడ్డన్న పుడితే నాకు భర్త ఉన్నాడు కాబట్టి నా భర్త పేరు చెప్తా, నీకు కొడుకో బిడ్డో పుడితే ఎవరి పేరు చెప్తావు, ఎవరిల్లు వచ్చుకుంటావే?
నాకు మొగడెందుకు లేడు, మా ఆయన శ్రీవారు, మా పిల్లల గల్ల తండ్రి, మా ఆయన బంగారం
ఆ
అయ్యో బంగారం లక్ష రూపాయలు.
అంత కేజీఎఫ్ ఈయనే కూర్చున్నాడు.
ఏడే
ఇగో ఈయనే మా ఆయన.
ఏ ఈయన
మంచి లెక్కలే వచ్చేవి ఆయన అయితే సరే నీకు
అయ్యో ఈయన ఈయనే మా ఆయనే. అవ రవి కూడా మా అసలు అగ్గు రవి.
ఏ అగ్గురాయి ఏ ఎక్కడ ఉంటాడు?
అవ్వ అగ్గు ఆ మంచిర్యాల ఉంటాడు.
ఇక్కడికి వచ్చిండు అత్తరాలు.
ఇక్కడికి వచ్చి నా గురించి వచ్చిండు. నేను ఎటు పోతే అటే వస్తాడు ఆయన.
ఏమవుతాడా?
మా బావ
బావా బావ అవుతాడు కాబట్టి మరి ఎప్పుడే తిరుగుతాడు.
బావ దగ్గర ముల్య బాగున్నది కాబట్టి నేను ఎమ్మడి పడ్డా.
అంతేనా?
నేను ఎటు పోతే అటే వస్తాడు బావ. నేను పత్తి పోయింది అనుకో పత్తి దాడి వస్తాడు, పొలంగల పోయిందనుకో కుప్పలు వస్తాడు, దొడ్డి పోతే పొల్లెటి వాయన అని గడ్డా కుప్పెక్కి చూస్తాడు.
నువ్వెంత దొంగవో.
ఈ పొద్దుగాల పోయి తెల్లారంగా ఆయన ఏమన్నాడు, పోతానా బావా బయలం పెంచు, ఇంకా పెంచు ముందట
రాండ్రే బిడ్డలారా బయలుపోదామని దాశలను పెట్టుకోని లక్కారం బావ
లక్కారం బావా
ఆగో బయలుల్లి ఎట్లా పోతున్నది?
నాది నాకు ఉంచు, పన్నెండు అయిపోయిన వాళ్ళు అత్త ఆదివారం అయ్యా.
ఎట్లా పోతున్నది? ఆడి వారాలు ఎల్లేనా తుమ్మరియాలా వారు మేడలెల్లేనా తుమ్మరియాలా గడిగోడలెల్లేనా తుమ్మరియాలా ఎలో తిరుపతి శ్రీరంగము తుమ్మరియాలా
రంగవాడ
ఓ నంది మానంది తుమ్మరియాలా కలలోన దేవుడా
కూడా ఎప్పుడయ్యే
ఏ
మదిలోన దేవుడాట తుమ్మలియాలా ఎలయనల్లో మాట కూడా ఎప్పడాయ తుమ్మలియాలా. మదిలోన దేవుడాట తుమ్మలియాలా ఎలయనల్లో మాట కూడా ఎప్పడాయ తుమ్మలియాలా.
ఎన్ని దేవుళ్ళ పూజలు చేసినా ఏ దేవుడు వచ్చి సంతాన బలం ఇయ్యలేదు ఓ తల్లులారా.
సరే
తల్లి బాధపడుకుంటా అడవి లోపల ఏనాడు వస్తున్నదో తల్లి వచ్చటి తల్లి వచ్చటి తొవ్వ లోపల రామా తల్లి వచ్చటి వద్దరా అరే ఆ గంగల గంగా వల్లల్లరా శివుని గుడున్నది శివుని కళ్ళ
ఏమంటా ఉన్నది
రామ రామ సీతారామ రాజోతి మండలమే అడవి లోపల శివుని గుడిని కళ్ళ చూసి ఆఖరికి ఆ గుళ్ళల్లో పూజలు ఎత్తనన్నది ఆ కన్న తల్లి.
తల్లియా
అందుకే అంటారు అప్పటికైనా ఇప్పటికైనా కొట్టంగా కొట్టంగా ఒక్కరవుతాడ, తిట్టంగా తిట్టంగా ఒక్క మాట, పెట్టంగా ఒక్క శాపన, పొయ్యంగా దోషడు మన్ను అన్నారు. ఏ పుట్టల ఏ శేషుడున్నదో, ఏ చెట్టు మీద ఏ బిడ్డ ఉన్నదో, ఏ బిడ్డ మనసు లోపల ఏమి ఆలోచన ఉన్నదో ఎవరికి తెలవది. ఆఖరికి ఆ గుళ్ళల్ల పూజలు చేస్తానన్నది ఆ కన్న తల్లి. భగవంతా, నేను ఏ జన్మ లోపల ఏ పాపం వేసిందో నా గర్భాన సంతానం లేదు. ఆడవాళ్లకు పుణ్యం కొద్దేమో పురుషుడు దొరుకుతాడు, దానం కొద్దేమో పిల్లలు పుడతారాట. నేను ఏ జన్మ లోపల పూర్వ జన్మ లోపల వేసిన పాపం ఉన్నదా నా గర్భాన సంతానం లేదు. అందుకే అంటారు, నిండని పండని చెరువు ఊరికి ఉన్నా ఒక్కటే, లేకున్నా ఒక్కటే, కాయని పుయ్యని చెట్టు ఇంటి ముందర ఉన్నా ఒక్కటే, లేకున్నా ఒక్కటే, కనిపించలేని ఆడది భూమి మీద ఉన్నా ఒక్కటే, లేకున్నా ఒక్కటే అంటారు. ఆఖరికి ఆ గుడి లోపల నేను పూజలు చేస్తా, ఏ దేవుడన్నా రావాలి, ఏ దేవతన్నా వచ్చి సంతాన బలం ఇద్దరే బ్రతుకుతా, లేకపోతే అదే గుళ్ళల్లో ప్రాణం తీసుకుంటారా అని గుడికాడికి వచ్చింది ఆ కన్న తల్లి. శంకర గరళ కంఠ గౌరీ మనోరుడా, నీలకంఠుడా, నిత్యాది నందుడా, పులిచేరు మామదరుడ, గడిచేరు మామదరుడ, గంగాధర, ఎందరు మహిమలు దొరికిన గాని నా ఇన్నో అయ్యో. వేములవాడ రాజరాజేశ్వరుని మహిమలు ఎవలకు దొరకయ్యంగా ఓ పెద్దలారా. అమ్మా పార్వతీదేవి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు, ఆది పరాశక్తివి, లోకమాతవు నీవు. మమ్మాయి తల్లి మమ్మేలుకో లోకమాత ఓ తల్లి పార్వతీదేవి. ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి ఉండంగా రేణుకా ఎల్లమ్మను ఓడిగట్టుకున్నావు, నల్ల పోషమ్మను ఓడిగట్టుకున్నావు నా తల్లి పార్వతీదేవి. నీకిద్దరు కొడుకులున్నట్టుగా నాకొక్క కొడుకుని, ఇద్దరు బిడ్డలున్నట్టుగా నాకొక్క బిడ్డని, భార్య భర్తలు ఇద్దరు ఇట్లా ఎవరన్నా ఒక్కరచ్చి సంతాన బలం ఇద్దరు బ్రతుకుతా, లేకపోతే గుళ్ళల్లో ప్రాణం తీసుకుంటానన్నది సీతాలదేవి.
శంకరునికి అభిషేకం అంటే ఎంతో ఇష్టమయ్యా. పూలతోని పూలాభిషేకం, పాలతోని పాలాభిషేకం ఎత్తున్నది. అభిషేకో ప్రియ శంకర అలంకరో ప్రియ విష్ణువు కలత ప్రియ నారద భోజన ప్రియ బ్రాహ్మణ. ఎక్కడున్నవాని పూలాభిషేకాలు పాలాభిషేకాలు ఎత్తున్నది సీతాలదేవి. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
మల్ల పూలు తెచ్చినావు శంకరుడా, నీకు మనసారా పూజలయ్యా శంకరుడా.
పూలు ఎత్తినావు శంకరుడా, నీకు వరదార పూజలయ శంకరుడా.
ఆ మల్ల పూలు తెచ్చినావు శంకరుడా, నీకు మనసారా పూజలయ్యా శంకరుడా.
మల్ల పూలు ఎత్తినావు శంకరుడా, నీకు మనసార పూజలయ శంకరుడా.
గంధము తెచ్చినావు శంకరుడా, నీకు గంధాభిషేకమయ్యా శంకరుడా.
గంధము ఎత్తినావు శంకరుడా, నీకు గంధాభిషేకమయ శంకరుడా.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర
ఆ సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆవు పాలు తెచ్చినావు శంకరుడా, నీకు పాలాభిషేకమయ్యా శంకరుడా.
నీకు పాలాభిషేకమయ్యా
బాలు ఎత్తుమయ శంకరుడా, నీకు బాలాభిషేకమయ శంకరుడా.
ఆవు పాలు తెచ్చినావు శంకరుడా, నీకు పాలాభిషేకమయ్యా శంకరుడా.
బాలు ఎత్తుమయ శంకరుడా, నీకు బాలాభిషేకమయ శంకరుడా.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
సర్వేశ్వర
ఏయ్!
నీలిమేఘ శాముడ నిత్యాది నంతుడ నా తండ్రి లోకాల శంకర ఎక్కడున్నావా అని
ఆ
పూజలు ఎట్లా ఎత్తున్నది ఆ గుడి లోపల. ఓ దేవాది దేవంతు పరమాత్మనుకుందు కలలో నీతోనే వనందో.
ఓ దేవాని దేవను పరమాత్మనుకుందు కలలో నీతోనందో.
ఓ దేవాది దేవంతు పరమాత్మనుకుందు కలలో నీతోనే వనందో.
ఓ దేవాని దేవను పరమాత్మనుకుందు కలలో నీతోనందో.
దేవుల వాడకు పోదాం నీతో ఎత్తు వెతికిన దొరకవు వెలుగుల ఎత్తు యువరాజ రాజన్న సమాన కోడలు నీ అన్న.
అరే రాజన్న సమాన కోడలు నీ అన్నా.
ఆ యువరాజ రాజన్న సమాన కోడలు నీ అన్న.
అరే రాజన్న మన కోడలు నీరన్నా.
కోమల వెల్లికి పోదాం నీతో ఎందు వెతికిన దొరకవు వెలుగులే కొమురవెల్లి మల్లన్న కోరా మీసము నీరన్నా.
అరరే కొమురవెల్లి మల్లన్న కోరా మీసము నీరన్నా.
అరవర కొమురవెల్లి మల్లన్నో కోరా మీసము నీరన్నా.
అరరే కొమురవెల్లి మల్లన్న కోరా మీసము నీరన్నా.
భద్రాచలం పోదాం నీతో ఎందు వెతికిన దొరకవు వెలుగులే అయోధ్య రామయ్య భద్రాచలమే నీదయ్యా.
అయోధ్య రామయ్యో భద్రాచలమే నీరయ్యో.
అయోధ్య రామయ్యో భద్రాచలమే నీదయ్యా.
అయోధ్య రామయ్యో భద్రాచలమే నీరయ్యా.
శబరికి పోదాం నీతో ఎందు వెతికిన దొరకవు వెలుగులే అయ్యప్ప స్వామయ్యో అగండ జ్యోతే నీవయ్యా.
అయ్యప్ప స్వామయ్యో అఖండ జ్యోతి నీవయ్యా.
అయ్యప్ప స్వామయ్యా అగండ జ్యోతి నీవయ్యా.
అయ్యప్ప స్వామయ్యో అఖండ జ్యోతి నీవయ్యా.
తిరుపతి పోదాం నీతో ఎందు వెతికిన దొరకవు వెలుగులే తిరుపతి ఎంకన్నా ఏడు కొండలు నీ అన్నా.
తిరుపతి కన్నా ఏడు కొండలు నీ అన్నా.
కొండ మీద కొండ ఏడు కొండల గలవాడా.
కొండ మీద కొండ ఏడు కొండల కలవాడా.
మేడారం పోదాం నీతో ఎందు వెతికిన దొరకవు వెలుగులే సమ్మవతారము జపన్న వాగే నీరమ్మా.
యో సమవతారమో జపన్న వాగే నీరమ్మా.
చిలికలాది గట్టు నీది సిన్ని మేడారం.
యో సిలికలాది గట్టు నీది సిల్లి మేడారము.
అయ్యో అవసరాది గట్టు నీది ఆది మేడారం.
అవతలాది గట్టు నీది ఆది మేడారము.
ఎల్లికలంటావు నీతో ఎందు పేరు పెద్దలయందు బాగున్నావందు బాగుంటేనే మా సందు.
బాగున్నామన్ను బాగుంటది మాసందో.
బాగున్నామందు బ్యాగుల ఉంటేనే మా సందు.
బాగున్నామన్ను బాగుంటది మాసందో.
దేవా దేవా శ్రీ జగన్నాథ మురారి బాయి మాంబరం రామ ఈశ్వర మహేశ్వర మాన గంగాధర అన్ని దేవతల పూజలు చేసి నీ గుడి లోపల పూజలు చేస్తాను. కొడుకులైనా పర్వాలేదు, బిడ్డలైనా పర్వాలేదా అని రావు రావరో అంటనే ఉన్నారు.
అయ్యో రామ రామ రామ.
రామ రామరో అంటనే ఉన్నారు.
అయ్యో రామ రామ రామ.
రామ అంట ఉన్నారా?
రామ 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 రామ
రామ పూజలు శివ అంట ఉన్నారా? పూజలు ఎక్కడెక్కడ
చల్వై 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 చల్వై.
ఎవరికి మాత్రమే అంటే
అయ్యో రామ
ఎవరికి రా వందనే అంటే.
అయ్యో రామ రామ.
ఆగో అమ్మవారు సీతాలదేవి. అయ్యో పాడుబట్ట గుడి లోపల ప్రాణ తపస్సు పట్టింది ఓ తల్లులారా. అందుగలవారు ఇందు లేరన్న సందేహం వలన ఎత్తెత్తి బతికినంతగా వారు నమ్ముకున్నోనికి నాభి ఎత్తే ఉంటారు నారాయణమూర్తి. అభిషేకో ప్రియ శంకరాలంకరో ప్రియ విష్ణు కలత ప్రియ నారద భోజన ప్రియ బ్రాహ్మణ.
చంపారి
ఎందరు మహిమలు దొరికిన గాని నా ఇన్నో యమలవాడ రాజన్న ఈమె వెల్లలుగయ్యా ఎట్టి సంగమయ్యా.
బావా
సకల కోటి అది పారివి తండ్రి, సకల జీవులకు ఆధారము నీవు. పైన పోయేటి పక్షికి, కింద పోయేటి సీమకు, బండ కిందున్న కప్పకు ఆధారం పెట్టే మానవాకర్తము నీవంటారు తండ్రి. జగన్నాటక సూత్రధారివి తండ్రి. అన్నం ఉన్నోళ్లకు పిల్లలు ఇయ్యవు, పిల్లలు ఉన్నోళ్ళకు అన్నం ఇయ్యవు, ఎద్దున్నోనికి బుద్ధి ఇయ్యవు, బుద్ధి ఉన్నోనికి ఎద్దు ఇయ్యవు, ఏము లేనోళ్ళకేమో పిల్లలు ఇస్తావు, ఉన్నోళ్ళకేమో సంతానం ఇయ్యవు తండ్రి. ఆట కదరా శివుడు ఆట ఆడిస్తున్నవా తండ్రి? నీవు లేని సృష్టి నడుస్తుందా?
నడవది.
నీవు లేకపోతే కలియుగ గందరగోళం నడుస్తుందా తండ్రి? ఎవరన్నా ఒక్కరు వచ్చి సంతానం ఇస్తే బ్రతుకుత, లేకపోతే చచ్చిపోతా. ఎక్కడున్నావు తండ్రి? యమలాడ రాజన్న, కొమురవెల్లి మల్లన్న, కొండగట్టు వంజన్న, ఆగో ఎవరన్నా ఒక్కరు వచ్చి సంతానం ఇయ్యాలే. సిరిసిల్ల ఎల్లమ్మ, సిద్దిపేట ఎల్లమ్మ, బిక్కునూరు ఎల్లమ్మ, కలకత్త కాళికమ్మ, బెజవాడ కనకదుర్గమ్మ, చిన్న కలవలెల్లమ్మ, పెద్ద కలవలమ్మ, సిరివంచ ఎల్లమ్మ, గజవెల్లి ఎల్లమ్మ, నీవన్న వచ్చి మాకు సంతానమి సంతానం అని వెళ ఆగో గుడి లోపల చచ్చిపోతానన్నది ఆ కన్న తల్లి. పాడుబట్ట గుడి కాడి కచ్చి అమ్మవారు ఎప్పుడు పూజ కట్టరు. ఆగో నంది ముంది బుక్కి ఎవరన్నా ఒక్కరు వచ్చి సంతానిస్తే బ్రతుకుతా, లేకపోతే చచ్చిపోతానని దిక్కులేని గుళ్ళల దీపాలు పెట్టింది ఓ తల్లులారా. అమ్మవారు కంటి నీరు ఎండి కొండల్లో ఉన్న లోకాల శంకరునికి మేళ్ళ వందింది. ఇది అచ్చగాని కన్నీరా, బుచ్చగాని కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఎవరి కన్నీరున్నది? ఇది ఎవరి కన్నీరున్నది? ఎత్తుదా గొడ్డుదా గోవుదా ఎవరిదా లోకాల శంకరుడు బ్రతుమదయంగానే ఎవరు కాదు భూలోక నగరం లోపల శివుని పేరు మీద కట్టిండు శివసేన పట్టణమే. శివసేన పట్టణం లోపల పొద్దుకేడు పూజలు చేస్తున్నారు, మాపుకేడు పూజలు చేస్తున్నారు ప్రజలు.
చెప్పాలి ఏమన్నా?
ఆ రాజ్యం లోపల శివార్చన శివ భజన శివ పూజలే చేస్తున్నారు ఆ పట్టణం లోపల. ఆగు అందరి ఏకాస్తులై కన్న కొడుకులోనే భావించినటువంటి ఆ పట్టణం లోపల ఆగు ఆనందంగా ఐకమత్యంగా ఉంటాండ్రు. సత్యవంతులై సత్య పరిపాలన చేస్తాండ్రు రాజు.
కుమారు
ఆగో శివసేన పట్టమేనే రాజు, శివసేన రాజు రాజు భార్య సీతాలదేవి.
ఇంకోటి
ఆగో కొడుకుల బిడ్డల సంతానం లేక గుడికాడికి పూజ కట్టింది.
తీస్తురా ఫోటో తీస్తు
దాని కడుపు లోపల కొడుకుల బిడ్డల సంతానం లేకపోతే గుడి లోపల చచ్చిపోతుంది. అది గుళ్ళల్లో చచ్చిపోయిందంటే నా గుడి లోపల ఎవరు దీపాలు పెట్టారన్నది దేవుడా అని మొక్క ఓరు.
ఓదన్నా నువ్వు కూడా రా ఓదన్నా రా.
పాడుబడ్డ గుడి లోపల పూజ కట్టింది. అమ్మవారు కడుపు లోపల వజ్రమాణిక్యం వంటి బిడ్డ పుట్టేది ఉన్నది. తల్లి గర్భాన బిడ్డ పుట్టేది ఉన్నది. గాని ఆగో బిడ్డ పుట్టినాకనయ్యో అయ్యో అని ఆ గడియ లోపల ఆగో లోకాల శంకరుడు ఏమనుకున్నాడు? దాని కడుపు లోపల వచ్చిన మాణిక్యం బిడ్డ పుట్టేది ఉన్నది. ఆగో బిడ్డ పుట్టినాక కనుడే వాళ్ళ వంతు గాని ఆగో సాదుకునే బాకి లేదన్నాడు లోకాల శంకరుడు. బిడ్డను కనుడే వాళ్ళ వంతు గాని వాళ్ళ చేతుల బిడ్డ పెరిగి అదృష్టం లేదు. పన్నెండేళ్ల కీడున్నది. నేను అక్కర్రాకపోయి వత్తి బిడ్డ వద్దే సీతాలదేవి నీ గర్భాల బిడ్డ సంతానం వద్దంట. కాదు తండ్రి, లేదు తండ్రి, నాకు కావాలంటే దాని కర్మ అనుభవిస్తుంది, నేను తప్పకుండా అడవిల్ల రోడి కట్టేస్తానన్నాడు లోకాల శంకరుడు. నిజ రూపమున నేత్తమన్నని కోరిన బండారు బట్టి విరిగడి ఆ బాగు బట్టి ఆగో కచ్చబల్ల బండారి కైమంత్రి ఇచ్చిండ్రు. బండారి బండారి అంటే కొంతమంది తెలుసు బండారి, కొంతమంది తెలియదు బండారి. బండారంటే నీకు తెలుసా?
తెలుసు ఎప్పుడు చెప్పు కోరుట్లా
ఆగో తెలియదు. ఎక్కడ పుట్టింది బండారి? తిరుమల పుట్టింది, తిరుమల బండారి, కాసులు పుట్టింది, కచ్చబల్ల బండారి, మక్కల పుట్టింది, మేనగల్ల బండారి, పచ్చి సన్న పుట్టింది, పచ్చి బండారి. రారాజు మల్లన్న, ఆదిరెడ్డి నీలమ్మ గన్న కొడుకు వంశవంతుడు మల్లన్న. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం రోజు వందల లగ్గము.
ఇయ్యాలనే
ఆగో మక్కా పట్నం పోయి చెన్నాపట్నం పోయి మొక్కరాని తురుకొల్ల మొక్కిచ్చి ఓడరాని తురుకొల్ల ఓడిచ్చి ఆగో కర్యాములు కోసి కందూరి వేసి బండికి నలుపు బండారు ఎంచిన మల్లన్న నీకు శరణార్థి. నీకు గొల్లకే తమ్మా గొప్పైన వేడలమ్మా, యాద భోగాలతోటి ఆట ఆడుతున్నావా? కోరడు బండారు బట్టి విరిగడి యాపాకు బట్టి లోకాల శంకరుడు. నేనే మాయలా కారణి, నా పేరే మాయలా కారణి. నేనే మాయలా కారణి, నా పేరే మాయలా కారణి. ఏ ఆది కట్టు ఆనంద కట్టు, ఆది కట్టు ఆనంద
అది కట్టు
ఆగో భూమి కట్టుకు తల్లి కట్టురా, ఆగో భూత బేత పీతాల కడతా, నేను దయ్యాల భూతాల కడతా, ఏ భూతాల పేతాల కడతా, ఏ సాకిన డాకిన లంకిన కడతా, ఏ గోడకున్న సమ్మక్కన కడతా, నేను తుమ్ముతున్న దుర్గమ్మ
భూమి కట్టుకు తల్లి భూత దయ్యాల భూతాల భూతాల వేతాల లాగిన లాగిన లంకిని గోడకున్న సమ్మ పెరగ దుమ్ముతున్న దుర్గమ్మ
చేదు అది కట్టు ఊరు కట్టు ఊరు కట్టుకు తల్లి కట్టురా, కట్టుకోర బిడ్డల కట్టురా, పూస కొల్లా సూపులు కడతా, ఏ సూచన సూపుల కడతా, మందు సమయ సమ్మని కడతా, వరగా పోతలింగ నిన్ను కట్టలేను కట్టరా. ఏ నేనే మాయలా కారణి, నా పేరే మాయలా కారణి, నేను గండి మీద శని నిండిస్తున్నా, తుని బండ మీద పట్టు పండిస్తున్నా, ఆ గండి మీద చెరువు నిండిస్తున్నా, తుని బండ మీద పట్టు పండిస్తున్నా. ఓ హరహరాని లోకాల శంకరుడు ఒక్క తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని విడిది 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 ఒక్క తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తి బారని గడ్డం పెట్టి మురళి మీసం పెట్టి తొంభై ఏళ్ళ పెద్ద మనిషి సంకకు జోలేసిండు స్వామి సంగమయ్యా. ఆగో మాయసారూపమున మారు వేషము కట్టుకొని కాళ్ళనక తోడి వాళ్ళ కథలుండది నంది మీద కొలవాడి ఆగో బయలల్లి వస్తున్నాడు లోకాల శంకరుడు. మంచి మనసులో పెంచిన దైవం మదిలో కలదురనుడా, అది మరువకు నా ప్రాణుడా. మంచి మనసులో పెంచిన దైవం మదిలో కలదురనుడా, అది మరువకు నా ప్రాణుడా. తిండి ఓతులకు కుండ మీద పులి దేవుని పై దక్కడిది, ఈ తిండి ఓతులకు కుండ మీద పులి దేవుని పై దక్కడిది. ఆ పెద్దలు తెలవని పెరుసు మానవుడు ఎత్తుగా బుద్ధెక్కడిది. ఆగో పెద్దలు తెలవని పెరుసు మానవుడు ఎత్తుగా బుద్ధెక్కడిది. ఈ గద్దలు చేతలు మానని వారికి గంగా స్నానం ఎక్కడిది. సర్వరోతదిన ఊర మందికి పరమన్నములు చెక్కడిది. హరినామాసనమయ్యని వాడు వాడని వినవారు. హరినామాసనమయ్యని వాడు ఆ
తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు అవి ఎరియాగుంటో. తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు
అవి ఏరియాగుట్ట తిరుపతి శ్రీరంగములు కళ్ళు
నీ దానాధర్మము ఎయ్యని చేతులు అవి నల్లారెల్లో.
తేనె లంగనారా?
నీ దానాధర్మము ఎయ్యని చేతులు
అవి నల్లారెల్లో.
గడగడ గడగడ గంట పట్టినాడా,
ఆ దేవ
గడగడ గడగడ గంట పట్టినాడా,
ఆ దేవ దేవ నారాయణ దేవ నారాయణ దేవ
వేటికి రావచ్చినాడా.
నారాయణ దేవ
హర హర గడ గడగడ అని గుడి కాడి కత్తి గడగడ గడగడ గంటలు కొడుతున్నాడు.
గడ గుడ.
అయ్యే.
రామ.
ఓ.